శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవ వేడుకలను ఘనంగా అత్యంత పారదర్శకంగా నిర్వహించాలన్నారు మంత్రి పొన్నం. ఫిబ్రవరి 14 నుంచి 21 వరకు జరిగే శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాలను నిర్వహించనున్నామన్నారు. జిల్లాలోని ప్రతి ఇంటికి బ్రహ్మోత్సవాల వేడుకల ఆహ్వానం పత్రిక అందేలా చర్యలు చేపట్టాలన్నారు. ఎక్కడ ఎటువంటి సమస్యలకు తావు లేకుండా సజావుగా బ్రహ్మోత్సవాలు జరగాలన్నారు. జాతర కొరకు తాను 5 లక్షల విరాళం అందించానని, తనలాగే శ్రీవారి జాతర కొరకు భక్తులు సమర్పించే విరాళాలు, కానుకలు అందించేందుకు ముందుకు రావాలన్నారు. బ్రహ్మోత్సవాలలో ఆయా శాఖల అధికారులు వారి ద్వారా చేపట్టవలసిన కార్యక్రమాలను ముందుగానే సమీక్షించుకోవాలన్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో రాజకీయాలకు తావులేదని, ఈ ఉత్సవాల్లో ఎంపీ, ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులను ఆహ్వానిస్తున్నామని, ప్రతి ఒక్కరూ ఉత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని పిలుపునిచ్చారు.